నమస్తే, నా పేరు బాపయ్య, భరతవర్షకి స్వాగతం. విశ్వాగారు అందించిన కథనం ప్రకారం చూస్తే మన భారత గూఢచర్య సంస్థ రా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనది. అమెరికా నిఘా సంస్థ సిఐఏకి మన రా గురువు వంటిది. ఇది మాటల్లో చెప్పేది కాదు, చాలా వాస్తవం కూడా. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లోని షాబాజ్ ఎయిర్ బేస్ పై భారత వైమానిక దళం దాడి చేసినప్పుడు ఒక సంచలనాత్మక నిజం బయటపడింది. ఆ దాడిలో అమెరికా సైనిక సిబ్బంది మరణించారని, అలాగే అక్కడ దాచి ఉంచిన అణు ఆయుధాలు నాశనమయ్యాయని మొట్టమొదటిసారిగా వెల్లడైంది. ఈ ఒక్క విషయం అమెరికాను తీవ్రంగా ఆందోళనకు గురిచేసింది. 2025 మే నెలలో భారత వైమానిక దళం క్షిపణులు షాబాజ్ ఎయిర్ బేస్ను ఛేదించాయి. ఆ దాడిలో పాకిస్తాన్ రక్షణ వ్యవస్థ కుప్పకూలిపోయింది. కానీ అసలు సంచలనం ఆ దాడిలో లేదు, అమెరికాలో మొదలైన ఆందోళనలో కలవరపాటులో ఉంది. ఇప్పటి వరకు బయటి ప్రపంచానికి తెలియని ఒక రహస్యం ఇప్పుడు వెల్లడైంది. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా షాబాజ్ ఎయిర్ బేస్లో పనిచేస్తున్న అమెరికా సైనిక నిపుణులు అలాగే కాంట్రాక్టర్ల భద్రత పూర్తిగా విఫలమైంది. గోప్య నివేదికల ప్రకారం ఈ క్షిపణి దాడిలో పలువురు అమెరికా సైనిక సిబ్బంది మరణించారు. తన ప్రతిష్ట దెబ్బతింటుందనే భయంతో అమెరికా రక్షణ శాఖ ఈ విషాదాన్ని బహిరంగంగా అంగీకరించలేదు. అయితే దాడి తరువాత వాషింగ్టన్లో జరిగిన అత్యున్నత స్థాయి భద్రతా సమావేశం ఈ రహస్యాన్ని ధృవీకరించింది. ఈ దాడి కేవలం F-16లు లేదా TPS-77 రాడార్లకే పరిమితం కాలేదు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత క్షిపణుల దాడిలో F-16లు, డ్రోన్లు, ఆధునిక రాడార్లు నాశనమయ్యాయి. అంతేకాకుండా అమెరికా సాంకేతిక బదిలీ విధానం కింద అత్యంత గోప్యంగా ఉంచిన కొన్ని సైనిక ఆస్తులు కూడా నాశనమయ్యాయి. ఈ గందరగోళం మధ్య ప్రపంచానికి ఒక నిజం తెలిసింది. షాబాజ్ ఎయిర్ బేస్లో అమెరికాకి చెందిన డ్యూయల్ కీ పర్యవేక్షణలో చిన్నపాటి అణు ఆయుధాల మాడ్యూల్స్ తాత్కాలికంగా ఉన్నాయని తేలింది. అమెరికా అలాగే దాని మిత్ర దేశాలు సమగ్ర అణు భద్రత అనే విధానాన్ని పాటిస్తాయి. ఏదైనా అత్యవసరమైన పరిస్థితుల్లో మాత్రమే అమెరికా వాటిని ఎలాంటి ప్రతిఘటన లేకుండా ఉపయోగించుకునేందుకు ఇది సహాయపడుతుంది. అమెరికా సైనిక సిబ్బంది మరణించడమే కాకుండా వారి అణు మాడ్యూల్స్ కూడా నాశనమయ్యాయని మీడియాతో పాటు నిఘా వర్గాల ద్వారా లీక్ అయినప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం తీవ్రంగా కలవరానికి గురైంది. ఈ కారణంగానే అమెరికా విదేశాంగ విధానం ఒక్కసారిగా భారత్ పట్ల కఠినంగా వ్యవహరించడం మొదలుపెట్టింది. భారత్పై కాల్పుల విరమణకు తీవ్రంగా ఒత్తిడి తీసుకురావడానికి ఇదే ప్రధాన కారణం కూడా. కానీ భారత సైన్యం వెనక్కి తగ్గలేదు. దాంతో అమెరికా పాకిస్తాన్తో నువ్వు భారత్ ముందు తలవంచు, లేకపోతే ప్రపంచ మహాశక్తిగా ఉన్న నా ప్రతిష్ట దెబ్బతింటుంది అని చెప్పింది. నేడు భారత సైనిక శక్తి ప్రపంచంలో అత్యున్నత స్థానంలో ఉంది. అమెరికాకు ఆధునిక ఆయుధాలు ఉంటే భారతదేశానికి వెనక్కి తగ్గని సైన్యం ఉంది. మన సైనికుల అద్భుతమైన ధైర్యం, పరాక్రమం గురించి అమెరికాకు కూడా బాగా తెలుసు. ఎందుకంటే భారత్ అలాగే అమెరికా సైనికులు సంయుక్త విన్యాసాల్లో పాల్గొంటూ ఉంటారు కాబట్టి. జై హింద్, జై భారత్.